మొదటి శతాబ్దంలో అపోస్తులుల కాలంలో ఉన్న ఆనాటి ఆది సంఘానికి నేటి ఆధునిక సంఘానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆనాటి సంఘం నమ్మితే చూస్తావు అన్నది, ఈనాటి సంఘం చూడండి నమ్మండి అంటుంది. ఆనాటి సంఘం సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుడి అని అన్నది, ఈనాటి సంఘం రండి వినండి రక్షణ పొందండి అని అంటున్నది. ఆనాటి సంఘంలో వారు భూమిని తలకిందులు చేశారు, ఈనాటి సంఘంలో వారు లోకాన్ని సంఘంలోనికి చేర్చుకుని సంఘాన్ని తలకిందులు చేస్తున్నారు. దైవ సన్నిధి కోసం కొండలు కోనలు వాగులు దాటింది ఆనాటి సంఘం. దైవ సన్నిధి తమ ఇంటికే రావాలి అనుకుంటున్నది ఈనాటి సంఘం. దైవ సేవకును చూసి గడగడ వణికింది ఆనాటి సంఘం. దైవ సేవకుడే తమను చూసి గడగడ వణకాలి అని అనుకుంటున్నది ఈనాటి సంఘం. దైవ కార్యం కోసం సంపదనంతా ఇచ్చింది ఆనాటి సంఘం. సంపద కోసమే దేవుడు కావాలనుకుంటున్నది ఈనాటి ఆధునిక సంఘం. లోకేచ్ఛలను పెంటతో సమానంగా ఎంచుకున్నది ఆనాటి సంఘం. లోకేచ్ఛలే బంగారం అనుకుంటున్నది ఈనాటి ఆధునిక సంఘం. ఆత్మీయతే ఐశ్వర్యం అనుకున్నది ఆనాటి ఆది అపోస్తుల సంఘం. ఐశ్వర్యం కోసం ఆత్మీయతను తాకట్టు పెడుతున్నది ఈనాటి ఆధునిక సంఘం. అంతరంగంలో నుండి పెల్లగిల్లిన భావాలను పాటగా పాడింది ఆనాటి సంఘం. రాగం సంగీతం తప్ప భావం నాకెందుకులే అనుకుంటున్నది ఈనాటి సంఘం. వాక్యం అనుసరించుటయే ముఖ్యమని అనుకున్నది ఆనాటి ఆది సంఘం. వాక్య పరిజ్ఞానం ఉంటే చాలు అని అనుకుంటున్నది ఈనాటి ఆధునిక సంఘం. పరిశుద్ధత పరమార్థం అనుకున్నది ఆనాటి ఆది అపోస్తుల సంఘం. పై పై మెరుగులే పరలోకం అని అనుకుంటున్నది ఈనాటి అధునాతన సంఘం. కాబట్టి ఈనాటి అధునాతన సంఘంలో ఉన్నటువంటి నువ్వు ఆది సంఘానికి పోలికగా ఉన్నావా, అధునాతనమైన సాతాను సంఘానికి పోలికగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించాలి.